Hi friends, welcome back to our channel. మనుషులకి మనుషులు జన్మిస్తారు, ఇది అందరికీ తెలిసిన నిజం. కానీ ఒక ఆవు మనిషికి జన్మనిచ్చిన సంగతి మీకు తెలుసా? అవును, ఇండోనేషియాలో ఈ వింత సంఘటన జరిగింది. ఆ వింత సంఘటన గురించి ఎప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్పై క్లిక్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదా. ఇండోనేషియాలోని ఒక రైతు వద్ద ఉన్న ఆవు కడుపులోంచి ఒక మానవ శిశువు జన్మించింది. ఇది తెలిసిన వారందరూ కూడా చాలా ఆశ్చర్యపోయి ఆ శిశువును చూడానికి తరలి వస్తున్నారు. ఆ శిశువు మూడున్నర కిలోల బరువుతో చాలా ఆరోగ్యంగా జన్మించింది. అక్కడి ప్రజలంతా కూడా ఇది అల్లహ్ యొక్క అద్భుతమని భావిస్తున్నారు. ఇస్లాంలో అద్భుతాలు ప్రధానంగా ప్రవక్తల సత్యాన్ని నిరూపించే సంకేతాలుగా ముఖ్యమైనవి అని తెలుసు. అల్లాహ్ ఖురాన్ అన్ని కాలాలకు అద్భుతం. ఇది పదునాలుగు సంవత్సరాల క్రితం ఒక అద్భుతం అని నిరూపించబడింది. నేటికి ఎప్పటికీ అలాగే కొనసాగుతుంది అని కూడా ముస్లిం వర్గాలు బలంగా నమ్ముతారు. ఇక ప్రస్తుత విషయానికొస్తే కేవలం అల్లా వల్లనే ఇలాంటి వింతలు సాధ్యమవుతాయని అంటున్నారు. ఖురాన్లో అనేక అద్భుతాల ఉదాహరణలు ఉన్నాయి. ఇది కూడా అందులో ఒకటి అని ఇస్లాం వర్గాల వాదన. కానీ ఒక జంతువు కడుపులో అచ్చం మానవుల పోలికతో ఉన్న శిశువు జన్మించడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఈ ఆవు కడుపులో బిడ్డ ఆరోగ్యంగా జన్మించినప్పటికీ జన్మించిన మూడు గంటలోపే ఆ శిశువు మరణించింది. ఏది ఏమైనప్పటికీ ఈ సంఘటనపై చాలా రకాల వాదనలు ఉన్నాయి. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.